పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిశిఖర గ్రామాలకు రహదారి సౌకర్యాలు లేక కష్టాలు వెంటాడుతున్నాయి. ఏళ్లు గడుస్తున్నా ప్రభుత్వాలు మారుతున్నా డోలీ మోతలు తప్పటం లేదు. జిల్లాలో కురుపాం మండలం ఒబ్బంగి పంచాయతీ పరిధిలోని తోలుగూడ గ్రామానికి చెందినటువంటి మండంగి కింబప్పు అనే వృద్ధుడు జ్వరంతో బాధపడుతూ తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. తమ గ్రామానికి రోడ్డు సదుపాయం లేక గ్రామస్తులు ఇలా డోలీ కట్టి సుమారు ఏడు కిలోమీటర్లు కాలినడకన నీలకంఠపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువెళ్లారు. స్వాతంత్ర్యం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తున్న ఆదివాసుల బ్రతుకులు మారట్లేదని, గిరిజన గ్రామాలకు రహదారులు వసతులు లేక ఇంకా వెనకబడే ఉన్నామని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి కాకిలి ఇంజ కాకిలి జంక్షన్ ప్రధాన రహదారి నుంచి తోలుంగూడ మీదుగా లిక్కిడి కూడలి వరకు బీటీ రోడ్డు నిర్మించాలని గిరిజనులు కోరుతున్నారు.
ఈరోజు గత పదిహేను పదహారు సంవత్సరం నుండి ఈ రోడ్డు కోసం పోరాటం ఆడుతున్నాము. అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అలాగే ఈ బండి ఈ రోడ్డు బాగలేక ఈ డోలి మోతంది ఇంతవరకు ఉంది. ఇదా మండంగి కింబప్పు ఆ రాత్రి నుండి జ్వరం వచ్చింది. ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్తున్నాము. ఈ ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి బళ్ళు ఆ రావడం లేదు. అందుకే మేము స్వయంగా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాలనే మోసుకొని డోలి మూతతో తీసుకెళ్తున్నాం ఆసుపత్రికి. అందుకే ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం వారి నుండి కానీ అధికారులు కానీ స్పందించేసి ఈ తోలంగూడ తారుని కాకలి జంక్షన్ తో కోసంగూడ, కోసంగూడతో తోలంగూడ, తోలంగూడతో లిక్కిడి వారికి ఈ తారు రోడ్డు చేయాలని కోరుతున్నాం. రేపు ఐటీడీఏ దగ్గర ధర్నా చేస్తాం. ఇంకా చూస్తాం. లేదంటే అవసరమైతే ఈ గ్రామ ప్రజలందరూ, ఈ ఐదారు గ్రామ ప్రజలందరూ, ఐదు మొత్తం సుమారు ఐదు వేలు ప్రజలు ఉన్నాము, ఐదు వేలు జనాభా, ఐదు వేలు కుటుంబాలు ఉన్నాము. వీళ్ళందరూ అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ ఆఫీస్ అమరావతి నిరాదీక్ష నిర్వహిస్తాం. తప్పకుండా మీరు సహకరించి ఈ రోడ్డు బాగా చేయకపోతే రేపు అధికారుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ మేము తప్పకుండా పోరాటం కొనసాగిస్తాం, తిరుగుబాటు చేస్తాం. అది మాత్రం మీరు అధికారులు చూడండి. మేము మాటలు కాదు, ఈ ఇబ్బంది అంది.